మన దేవునికి ఉన్న పేరు ఏంటంటే ఆయన ప్రార్థనలను ఆలకించువాడు. రెండవది ఆయన ఉత్తరమిచ్చువాడు. మూడవది ఎవరైతే యథార్థ హృదయముతో ఆయన ప్రార్థన చేస్తాడో ఆయన అతి సమీపముగా ఉన్నవాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప దేవుడు అంటే మనుషులు ప్రార్థన చేసి మర్చిపోతారేమో కానీ ఆయన మాత్రం ఎన్నటికీ మర్చిపోడు. అయితే మన దేవుడు నీవు ప్రార్థన చేసిన నాటి నుండి కార్యము చేయటం ప్రారంభిస్తాడు. మీరు ఒక విత్తనాన్ని నాటారు. విత్తనం నాటిన వ్యక్తి మర్చిపోయి వెళ్ళిపోయాడు. కానీ ఆ విత్తనం చూసారా, ఒకరోజు మొలక అవుతుంది, తర్వాత అది మొక్క అవుతుంది, తర్వాత అది చెట్టు అవుతుంది, తర్వాత అది ఫలిస్తుంది. నువ్వు ఏ విషయం కొరకైతే మోకాళ్ళేసి ప్రార్థననే విత్తనాన్ని విత్తావో ఆనాటి నుండి దేవుడు కార్యం చేయడం ప్రారంభించాడు. ఇక నువ్వు విత్తడమే నీ పని. పక్కన వాళ్ళు నీళ్లు పోస్తారు, ఎరువు వేసేది ఇంకొకరు, కానీ దానిని వృద్ధి చేసేది దేవుడు. నీ ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చేది దేవుడే. నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు కొన్ని రోజులుగా దేని కొరకు ప్రార్థన చేస్తున్నావు, దానికి ప్రతిఫలం నీకు సమీపంగానే ఉంది. విత్తి కొన్ని రోజులు అవుతుందండి, ఇంతవరకు ప్రతిఫలం రాలేదని నిరాశ చెందుతున్నావు కదా. ఎస్, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు. అది ఇప్పుడు చెట్టయింది, ఫలాలు దగ్గరకు వచ్చాయి. ఫలించే కాలం రాగానే వెంటనే అది ఫలిస్తుంది. మన ప్రార్థనలు దేవుడు ఆలకిస్తాడు, మన మొరలను దేవుడు ఆలకిస్తాడు. యెషయా గ్రంథము 58వ అధ్యాయం 9వ వచనం రాయబడిన మాట, అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన yes I am here, you don't fear. నువ్వు పిలిస్తే ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు, నీవు మొరపెడితే ఎస్ I am here అని అంటాడు. నేనున్నాను, you don't fear. నువ్వు విత్తావా? ఓకే. నీళ్లు పోసావా? ఓకే. ఎరువేసావా? ఓకే. అంతే, నీ పని అయిపోయింది, పో. వృద్ధి చేసేది మాత్రం నేనే, కాబట్టి you don't fear, నేనున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు కొన్ని రోజులుగా ప్రార్థన చేస్తున్నావు, ప్రతిఫలం రాలేదని నిరాశ చెందొద్దు. దాని కాలమున అది తప్పక ఫలాలు ఇస్తుంది. ఎందుకంటే దేవుడు దానిని కాస్తున్నాడు. ప్రార్థన చేసిన వారు కొన్నిసార్లు నిరాశ చెందొచ్చేమో, కానీ ప్రతిఫలం ఇచ్చేవాడు ఎప్పుడు కూడా నిన్ను నిరాశపరచడు. ఎందుకంటే నీ అవసరతలను ఎరిగినవాడు, నీ పరిస్థితులను తెలిసినవాడు, నీ అక్కర్ల ఎరిగినవాడు తప్పక ఇస్తాడు, ఇవ్వక మానడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం ప్రార్థన చేయాలి. ఏ సమస్య కొరకైనా మనం ప్రార్థన చేయాలి. చూడండి, ఏలియా గారు ప్రార్థన చేసి అయ్యా, నీ ప్రజల మధ్య నువ్వున్నావని వీరికి తెలియనట్లుగా నీ కార్యమును జరిగించు అని ఆయనట బలిపీఠం కట్టి కట్టెలను పేర్చి దహన బలిని సిద్ధం చేసి ఇలాగ ప్రార్థన చేశాడు. 1 రాజుల గ్రంథము 18వ అధ్యాయం 38వ వచనం. అప్పుడు ఆయన ప్రార్థన చేసినప్పుడట యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసిందట. మనం గుర్తుపెట్టుకోవాలి, ఆయనకున్న పేరేమని చెప్పాము? ప్రార్థనలను ఆలకించువాడు, నిజముగా మొరపెట్టు వారికి అతి సమీపంగా ఉన్నవాడు, మన ప్రార్థనలన్నిటికీ జవాబు ఇచ్చేవాడు, నేనున్నాను అనేవాడు, మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు ఆయన. అద్భుతం ఏంటంటే, ఎప్పుడైతే దేవుడు అక్కడ అద్భుత కార్యాలు చేశాడో వెంటనే ప్రజలు ఒప్పుకున్నారు, నిజముగా ఈయన ప్రార్థనలు ఆలకించే దేవుడు, యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని ప్రజలందరూ అరిచారు, కేకలు వేశారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు ప్రార్థన చేయి. దేని కొరకైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావో దాని కొరకు చేయి, తప్పక ఆయన నీకు జవాబు ఇస్తాడు. అయితే విసుకొద్దు, బలహీన పడొద్దు. ఆయన ఉన్నాడు అని, ఆయన ప్రార్థనను ఆలకిస్తాడు అని, ఆయన తప్పక జవాబు ఇస్తాడు అని నువ్వు నిరీక్షణ కలిగి ప్రార్థన చెయ్యి. నువ్వు ప్రార్థనని విత్తనాన్ని విత్తు. నువ్వు విత్తితే ఆయన దాన్ని వృద్ధిలోకి తీసుకురావడం ప్రారంభిస్తాడు. కాబట్టి ఆయన బలిపీఠం యొద్ద నువ్వు ఎప్పుడు కూడా ధూపం వేయాలి. నువ్వు ప్రార్థన చేస్తుంటే నీ ప్రార్థన యొక్క ధూపాన్ని దేవుని యొక్క బలిపీఠం యొద్ద ఎప్పుడు కూడా దేవదూతలు సేకరించి ధూపం వేస్తూ ఉంటారు. కాబట్టి ప్రార్థన యందు నువ్వు విసిగిపోవద్దు, వేజారిపోవద్దు. నీ ప్రార్థనలు ఎప్పుడు కూడా ఆయన అంగీకరిస్తానే ఉంటాడు. 1883వ సంవత్సరంలో విపరీతమైన ఎండలు కాచి పొలాలన్నీ ఎండిపోయినాయట. వేసవి కాలంలో మైదానాలన్నీ ఎండిపోయి ఇక సీజన్ వస్తున్నా కానీ వర్షాలు పడలేదట. అలాంటి పరిస్థితుల్లో ఇక కరువు వచ్చేస్తుంది, ఇక పూర్తిగా పంటలన్నీ ఎండిపోయాయి, ఈ పరిస్థితుల్లో మనం ఏం చేయాలి అనుకుని ప్రజలందరూ గొగ్గోలమంటున్నప్పుడు ఒక ఆదివారం ప్రజలందరూ కూడా దేవుణ్ణి ఆరాధించడానికి సమావేశమయ్యారు. అక్కడ సేవకుడు చార్లెస్ ఫిన్నే అనే దైవజనుడు, ఆయన ఈ భారము నుండి, ఈ కరువు నుండి తప్పించుకొని పడాలని సంఘమంతటితో కలిసి ప్రార్థన చేద్దామని తీర్మానం తీసుకొని ప్రార్థన చేస్తా ఉన్నారు. చార్లెస్ ఫిన్నే ఈ దైవజనుడు ఓ అద్భుతమైన ప్రార్థన చేశాడు. అద్భుతం ఏంటంటే, ఆయన ప్రార్థన చేసి ముగించి ప్రసంగిస్తుండగానే కుండపోత వర్షం కురిసిందట. ఏమని ప్రార్థన చేశాడు? ఓ దేవా, మాకేది ఉత్తమమో తెలియపరుస్తూ నీకు వివరించడం మా ఉద్దేశం కాదు. అయినా ఓ కన్న తండ్రిలా నీవు మమ్మల్ని పిలిచి మా అవసరాలు నీకు విన్నవించినందుకు మమ్మల్ని ఆహ్వానించావు, మీకు స్తోత్రములు. మాకు వానలు కావాలి, మా పచ్చిక మైదానాలు ఎండిపోయాయి, నీళ్లు లేక భూమి నెర్ల విడిచింది, ఆవులు నీటి కోసం తిరుగులాడుతూ అంబా అంబా అని అల్లాడుతూ ఉన్నాయి, అడవుల్లో నివసించే ఉడతలు సహా దప్పికతో అలమటిస్తూ ఉన్నాయి. నీవు మాకు వానలు కురిపించకపోతే మా పశువులు చచ్చిపోతాయి, మా పంటలు ఎండిపోతాయి. ఓ ప్రభువా, మాకు వర్షాలు కురిపించు, ఇప్పుడే కురిపించు. మా మట్టుకు మాకు ఎలాంటి సంకేతాలు ఇక్కడ కనిపించడం లేదు, కానీ నీకది పెద్ద పనేమి కాదు, ఇప్పుడే పంపించు ప్రభువా, యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్ అని ప్రార్థన చేశాడు, ముగించేశాడు. ఆయన ఒక వాక్యం తీసుకొని ప్రసంగం మొదలుపెట్టాడు. అయితే కొన్ని క్షణాల తర్వాత గాలి, వాన, ఒక గొప్ప వర్షం కురవటం ప్రారంభించింది. ఆ శబ్దానికంట ఈయన ప్రసంగిస్తున్న ప్రసంగాన్ని మధ్యలోనే ఆపేశాడంట. ఆపేసి ఇంత గొప్ప విజయాన్ని ఇచ్చిన దేవునికి మనందరం కూడా ఈ వానను బట్టి, వర్షాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దామని చెప్పేసి అందరూ దేవునిని స్తోత్రాలు చెల్లించడం ప్రారంభించారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మన పరలోకమందున్న దేవుడు ఆయన అద్వితీయుడు. ఆయన మన ప్రార్థనను తప్పకుండా ఆలకిస్తాడు, జవాబు ఇస్తాడు. నీ పరిస్థితులన్నింటినీ కూడా ఆయన చేతికి నువ్వు అప్పగించగలిగితే నీ ప్రార్థనకు జవాబిస్తాడు. నీ నమ్మకాన్ని ఆయనలో ఉంచు. ఆయన కార్యాలు చేసే దేవుడు కాబట్టి ఆయన చేతికి మన సమస్యలను అప్పగించాలి. ఇదిగో ప్రభువా, ఈ సమస్య నాది కాదు, నీదే, చూసుకో నువ్వు. ఇక అప్పగించి ప్రార్థన చేయాలంతే, నువ్వేం చేయొద్దు. అలా గనుక మనం చేయగలిగితే, ఆయన చేతికి అప్పగించగలిగితే ఆయన తీసుకుంటాడు చేతిలోకి. ఆయన చేతిలోకి నీ సమస్యను, నీ కష్టాలను, నీ కన్నీళ్లను, నీ వేదనను తీసుకున్నప్పుడు ఆయన తప్పక కార్యాలు చేయక మానడు. కొంచెం విశ్వాసం ఉంచి ఆయన చేతిలో పెట్టేసేయి. అన్నిటికీ నీవే దిక్కు ప్రభువా అని అనాలి. ఎందుకంటే భౌతికంగా మనం తీసుకున్నప్పుడు చుట్టుపక్కల ఉన్న పరిస్థితులన్నీ ప్రతికూలంగానే ఉంటాయి. ఏ ఒక్కటి కూడా మనకు అనుకూలంగా ఉన్నట్లుగా కనిపించదు. ప్రతికూలతల్లో కూడా అనుకూలతనిచ్చి విజయాన్నిచ్చే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన యందు నమ్మిక, కొంచెం విశ్వాసం ఉంచాలి. ఏ విశ్వాసంతో అయితే ఆయన సన్నిధికి నువ్వు వస్తావో నీ విశ్వాసాన్ని, నువ్వు నిరీక్షించిన ఆ కాలాన్ని ఎప్పటికీ కూడా సిగ్గుపడనివ్వడు. ఆయన నీ పక్షాన ఉంటాడు, నీతో ఉంటాడు, నీ పక్షాన యుద్ధము కూడా చేస్తాడు. అందుకే మనం ఎప్పుడు కూడా ప్రార్థన చేయాలి. ప్రార్థనకి తప్పక ఆయన ప్రతిఫలాన్ని ఇస్తాడు. ప్రార్థన మనకు ఎలా చేయాలో ఇప్పటికీ మనకు కూడా తెలియదు. అది సాక్షాత్తు బైబిలే చెప్తుంది. మనకు ఎలా చేయాలో తెలియనప్పుడు ఇక మోకరించి మౌనంగా కనిపెట్టుకోవడమే. అది ఎంత పెద్ద సమస్య అయినా నీకు పెద్దదేమో గాని దేవునికి పెద్దది కాదు. సమస్య పరిమాణాన్ని కాకుండా దేవుని యొక్క శక్తిని నువ్వు హెచ్చించాలి. నీ సమస్యను నువ్వు హెచ్చిస్తే అది సాతానుగాడు పెట్టింది కాబట్టి సాతానుగాడిని హెచ్చించినట్లు అవుద్ది. నీ సమస్య కంటే గొప్పవాడు దేవుడు. కష్టాల వైపు, కన్నీళ్ల వైపు, వేదనల వైపు కాకుండా, అనారోగ్య సమస్యల వైపు కాకుండా కేవలం నువ్వు ప్రభు వైపు మాత్రమే చూడాలి. ఎందుకంటే ఆయన నీకు ఉత్తరం ఇచ్చేవాడు. నువ్వు మొరపెట్టగా నేను ఉన్నాను అనేవాడు ఆయనే. నువ్వు పిలిస్తే పలికేది ఆయనే, సమస్యలు కాదు. సమస్యలు నిన్ను కృంగదీయటానికి వస్తాయి. సమస్యలు నీ విశ్వాస జీవితాన్ని పాడు చేయడానికి వస్తాయి. కాబట్టి శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, శోధనలు వచ్చినా, సమస్యలు వచ్చినా అవి దుష్టుడు పెట్టేవే. కాబట్టి వాటి నుండి తప్పించుకోవాలి అన్నప్పుడు, లేదా వాటి మీద నీకు జయం రావాలి అన్నప్పుడు, వాటిని జయించే శక్తినిచ్చే దేవుని వైపు చూడాలి. చాలా కాలంగా నువ్వు అనారోగ్యంతో బాధపడుతున్నావు, హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నావు, నీకు అనేకమైన అనారోగ్య సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల నుండి బయటపడే మార్గం ఏదైనా ఉందా అంటే అది ప్రార్థన. నేను మొన్న ఒక వీడియో చూసినప్పుడు ఆ వీడియోలో ఒక ప్రముఖ హీరో చెప్తున్న సాక్ష్యం. ఆ యాంకర్ గారు అడిగారు, అయ్యా మీరు హైందవ కుటుంబంలో పుట్టారు, మీ అమ్మగారు కూడా ఒక గొప్ప భక్తి పరురాలు, ఫలానా దేవుడికి ఎప్పుడు కూడా సేవలు చేసేది కదా, పెద్ద బొట్టు పెట్టుకుంటది కదా, సాంప్రదాయంగా అట్లా ఫలానా దేవుడికి ఇట్లా సేవలు చేసేది, అసలు మీరు క్రిస్టియన్లోకి వెళ్ళారు ఏంటయ్యా? మీరు ఒకరోజు ఈ క్రిస్టియానిటీ గురించి చెప్తూ హల్లెలూయా స్తోత్రం అంటుంటే నేను విన్నాను, అసలు మీరు ఎట్లా మారారు అని అడిగింది. మంచి పెద్ద హీరో ఆయన. ఆ హీరో గారు అన్నాడు, యేసు ప్రభు అంటే మాకు చాలా ఇష్టం, ఈ సాక్ష్యం చాలా తక్కువ మంది చెప్తారు, మీకు తెలుసు ఆ హీరో కూడా. అయితే ఆయన చెప్తున్నాడు, యేసు ప్రభు అంటే నాకు కానీ మా అమ్మకు కానీ భలే ఇష్టం. మా అమ్మగారు చిన్నతనంలో ఉన్నప్పుడు ఆవిడకట ముక్కు వెంట ఎప్పుడు నీరు గారుతా ఉంటదంట. ట్యాపు తిప్పితే కొళాయిలో నీళ్లు గారినట్లు ఎప్పుడు కారుతా ఉంటాయట. కచ్చె తీసుకుని ఎప్పుడు తుడుస్తూనే ఉండాలట. ఈ ఫ్రెండ్స్, పక్కనోళ్ళు, కో స్టూడెంట్స్ వీళ్ళందరూ అసహించుకునే వాళ్ళట, దగ్గరకు రానిచ్చేవాళ్ళు కాదట. చీముడు ముక్కు చీముడు ముక్కు అని ఎప్పుడు కూడా ఆమెను హేళన చేస్తా ఉండేవాళ్ళట. భోజనం చేసేటప్పుడు భోజనం దగ్గర కూడా రానిచ్చేవాళ్ళు కాదంట, పక్కకెళ్ళి కూర్చో అనేవాళ్ళట. ఇట్లాగా ఆమెను హేళన చేస్తూ అసహించుకుంటూ ఉండేవాళ్ళట. అలాంటి పరిస్థితిలో ఒకరోజు ఆవిడ ఏడుస్తా ఉందంట. ఏడుస్తా ఉన్నప్పుడు ఆ సిస్టర్ గారు, అది క్రిస్టియన్ స్కూలు, అప్పుడు ఒక సిస్టర్ గారు వచ్చి, ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారంట. ముక్కు వెంట చీమిడి గారుతుందని అందరూ నన్ను హేళన చేస్తున్నారు, అసహించుకుంటున్నారు, దగ్గరకు రానివ్వట్లేదు సిస్టర్ అని అంటే, అప్పుడు ఆ సిస్టర్ గారు తన పాకెట్లో ఉండి ఒక చిన్న bible తీసి తన చేతికిచ్చి, ఇది రోజు నువ్వు చదువుకో, రోజు ఒక వర్స్, ఒక వచనాన్ని చదువుకొని నీ పక్కన పెట్టుకొని నిద్రపో అని చెప్పిందంట. ఆవిడ ఆ చిన్న bible తీసుకెళ్లి రోజు ఒక వచనాన్ని చదువుకొని పక్కన పెట్టుకొని నిద్రపోయేదట. థర్డ్ డే, మూడో రోజు ఆమె నిద్ర లేచి చూసుకునేసరికి తన ముక్కు వెంట చీమిడి గారటం ఆగిపోయిందంట. ఆ రన్నింగ్ నోస్ అనేది లేదంట, ఆ వాటర్ పట్టడం లేదంట. ఒకటికి 2 సార్లు పరిశీలన చేసుకున్నా ఎటు చూసినా గానీ అసలు ఆ ముక్కు వెంట చీమిడి అనేది రావట్లేదట. ఇక వాళ్ళ అమ్మగారిని పిలిచి చెప్పిందంట, అమ్మ అమ్మ నా ముక్కు వెంట చీమిడి రావట్లేదు, వాటర్ కారటం లేదు అని. ఈ వ్యాధి పోవటం కోసం అనేకమైన ట్రీట్మెంట్స్ తీసుకుందట, అనేక హాస్పిటల్ తిరిగిందట ఆవిడ. అక్కడ వాళ్ళు ఉండే ఊర్లో ఒక ప్రముఖమైన స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళారంట. ఎన్టీ డాక్టర్ అంటారు కదా, ఈఎన్టీ. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ, అమ్మా ఇది జీవితకాలం ఉంటుంది, బహుశా ఫ్యూచర్లో ఈ అమ్మాయికి పెళ్లి కూడా అవ్వకపోవచ్చు, ఇది ఈ వ్యాధికి మందులు లేవు, కాబట్టి మీరు జాగ్రత్త చూసుకోవటమే ఇంకేం లేదు అని చెప్పాడంట. అద్భుతం ఏంటంటే వారు మళ్ళీ డాక్టర్ గారిని కలిసిన తర్వాత డాక్టర్ గారు ఆశ్చర్యపోయాడట, అసలు ఇది ఎలా జరిగింది, ఈ రన్నింగ్ నోస్ ఎలా తగ్గింది, ఎన్ని టెస్టులు చేసినా కానీ ఇది తగ్గడానికి ఛాన్స్ లేదు కదా, మెడిసిన్సే లేవు కదా, ఎలా తగ్గింది అని ఆ పాపను అడిగితే ఆ పాప చెప్పిందట, ఆ హీరో గారి అమ్మగారు చెప్పారట, ఏం లేదు ఇలా జరిగింది, సిస్టర్ గారు నాకు bible ఇచ్చింది, ఆ bible నేను చదువుకున్నాను, కరెక్ట్గా థర్డ్ డే నాకు ఈ అద్భుతం జరిగింది అని చెప్పిందట. అప్పుడు ఆయన కూడా ఆశ్చర్యపోయి, ఆయన ఆ డాక్టర్ గారు కూడా వితిన్ 6 monthsలో ఆయన కూడా యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకుని రక్షణ చేసుకున్నాడట. అద్భుతం. ఇది మనకు యూట్యూబ్ ఛానల్లో కూడా దొరికింది చూడండి. ఆయన పేరు భానుచందర్ హీరో. అంటే ఎంత గొప్ప వ్యక్తులైనా సరే మనం ఆయన యందు విశ్వాసం ఉంచితే కార్యాలు చేస్తాడు. మన జీవితంలో మనం ఎంత ఎదిగినా సరే ప్రార్థనే మనకు ఆయుధం. ఆయన ఆ స్థితిలో ఉండి ఓ పెద్ద యాక్టర్ అయ్యుండి కూడా అసలు ఈ సాక్ష్యం చెప్పడానికి ఆయన అస్సలు వెనుకాడలేదు, భయపడలేదు, అసలు చాలా సంతోషంగా చెప్తున్నాడు. యేసు ప్రభు అంటే మా అమ్మగారికి వల్లబాలిన ప్రేమ. అసలు ఒక వ్యక్తి అంత విశ్వాసం ఎప్పుడు కలుగుతుంది? ఆయన మన ప్రార్థనలు ఆలకించాడు అని తెలుసుకున్నప్పుడు కలుగుతుంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు కూడా నమ్ము, విశ్వసించు. ఆయనకున్న పేరు ప్రార్థనలు ఆలకించేవాడు, పిలిస్తే పలికేవాడు, మొరపెడితే నేనున్నాను నువ్వు భయపడమాకు అనేవాడు. మన జీవితంలో చాలాసార్లు డాక్టర్లు కూడా చెప్తారు, నీకు ఈ రోగం తగ్గదు, నీకు ఈ వ్యాధి పోదు, నీకు ఈ కష్టాలు తీరవు, ఇది జీవితకాలం ఉంటుందమ్మా అని చెబుతారు. You don't worry about that. వాళ్ళు చెప్పినంత మాత్రాన నువ్వేం భయపడొద్దు, ప్రభువుని నమ్ముకో, వేడుకో, ఖచ్చితంగా ఆయన నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఆయన తప్పక ఇస్తాడు. ఆయన ఇచ్చే దేవుడై ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులా, అందుకే నువ్వు ప్రార్థన చేయి, విశ్వాసంతో చేయి, నిరీక్షణతో చేయి, పట్టుదలతో చేయి. ప్రార్థన నీ యొక్క దినచర్యలో మెయిన్ భాగమై ఉండాలి. ఏదో ఆషామాషాగా రెండు ముక్కలు చేసి వచ్చేవారుగా ఉండొద్దు. కనిపెట్టుకుని ఉండు, నిశ్శబ్దంగా ఉండు, ఎదురు చూస్తూ ఉండు. ఆయన నీ దగ్గర ఉన్నాడని, నిన్ను స్వస్థపరుస్తున్నాడని ఆయనను నువ్వు చూస్తూ ఉండు, ఆ దర్శనాన్ని చూస్తూ ఉండు. ఆయన వదిలిపెట్టొద్దు. ఆలస్యం అవ్వచ్చేమో గాని అలక్ష్యము అస్సలు చేయడు. తప్పక నీ ప్రార్థనలకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఆ తల్లి ప్రార్థనలకు ప్రతిఫలం ఇచ్చిన దేవుడు, చార్లెస్ ఫిన్నే అనే దైవజనుడు చేసిన ప్రార్థనలకు ప్రతిఫలం ఇచ్చిన దేవుడు, ఎలియా ప్రార్థనలకు ప్రతిఫలం ఇచ్చిన దేవుడే తప్పక నువ్వు ప్రార్థన చేసిన వాటికి ప్రతిఫలాన్ని పొందుకుందువుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఎస్, నాకు కూడా ప్రతిఫలం కావాలని ఆశపడుతున్నాను, నా కొరకు ప్రార్థించండి బ్రదర్ అన్నవారు మీ కుడిహస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడు అయిన రాజా, ప్రార్థనలు ఆలకించేవాడా, నిజముగా మొరపెట్టు వారికి అతి సమీపంగా ఉన్నవాడా, నువ్వు పిలిస్తే పలికే దేవుడవు, మొరపెడితే నేనున్నాను నువ్వు భయపడొద్దు అనే దేవుడవు, స్వస్థపరిచే దేవుడవు యెహోవా రాఫా, మీకు స్తోత్రములు. నీవు పొందిన గాయముల వలన మాకు స్వస్థత కలుగుతున్నది. పరిశుద్ధుడా, దయచేసి మా బిడ్డలు ఏ విషయాల కొరకైతే నీ సన్నిధికి వచ్చి మొరపెడుతూ ఉన్నారో, అనారోగ్య సమస్యలైనా, కుటుంబ సమస్యలైనా, అప్పుల సమస్యలైనా, ఆర్థిక సమస్యలైనా, వివాహ సమస్యలైనా, గర్భఫలం లేకపోవడం వలనైనా, పరిశుద్ధ శత్రు భయం వలనైనా, ఏ విషయాల కొరకైతే మా బిడ్డలు ప్రార్థన చేస్తూ ఉన్నారో తప్పక నువ్వు ప్రతిఫలాన్ని ఇస్తావు, ఇచ్చి ఉన్నావు. ఇచ్చినందుకు మీకే మహిమా ఘనత ప్రభావంలో చెల్లిస్తూ, రక్షణ మారు మనసు లేని వారికి రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు సహాయం దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును, మీ కుటుంబాలకును, మీ చిన్న బిడ్డలకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.